హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి ప్యూర్ గిర్రి ఆవు అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి అమ్మకానికి అయితే వచ్చింది. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ పెడతానన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా, చూస్తున్నారు కదా, మనకి ఇలాంటి మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు గేదెలు కనుక పొట్టేళ్ళు మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు అంటూ క్లారిటీగా అంటూ తీసి పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. అలాగే రెండు నిమిషాల వీడియో మాత్రం పక్కా ఉండాలన్నమాట అన్న. రెండు నిమిషాల వీడియో కన్నా తక్కువ ఉంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడం అనమాట. అలాగే దాని అడ్రస్ కూడా పెట్టేశారంటే సరిపోద్ది అన్న. దాని అడ్రస్ అంటే ఏముండదు, దాని ప్రైజు దాని లొకేషన్ కనుక మాకు చెప్పారంటే కనుక మేము వీడియో అనేది అయితే మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేది మనకి ప్యూర్ గిరి ఆవు అనేది అయితే చెప్పున్నారన్న. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయితే ఉందన్నమాట. ఇది సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ అనమాట అనేది వచ్చేసి అయితే మనకి. అలాగే దీని ఏజ్ వచ్చేసి అయితే మనకి థర్టీన్ మంత్స్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకేనా, చూస్తున్నాం కదా, దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. లక్ష ఇరవై వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు మనకి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా, అడ్రస్ వచ్చేసి అయితే మనకి స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదా, మీరు అడ్రస్ వచ్చేసి అయితే స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ప్యూర్ గిరి ఆవు అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అనమాట. ఇది సెవెన్ మంత్స్ అయితే ఉందన్నమాట ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చేసి అయితే దీనికి. అలాగే థర్టీన్ మంత్స్ అనేది అయితే ఏజ్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. లక్ష ఇరవై వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మీరు చూసుకోవచ్చు అనమాట. బేరం వచ్చేసి అయితే ఆడుకోవచ్చు అనమాట అన్న. మీకు బేరం ఆడాలి తీసుకోవాలనుకుంటే కనుక కింద ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. అందులో అయితే ఇబ్బంది లేదనమాట అన్న. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆల్లో పెట్టుకుంటే మన ఛానల్లో వచ్చే వీడియోస్ వచ్చేది మీకు ఫాస్ట్గా అయితే రీచ్ అవుతాయి.